హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ అంటే పాత ప్రభుత్వం అనేది కూడా రైతు భరోసా పథకం ద్వారా ప్రతి ఏటా 13,500 రూపాయల చొప్పున నేరుగా రైతుల యొక్క ఖాతాలలో ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేస్తూ వచ్చింది. కానీ ఈసారి మాత్రం ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పథకాన్ని అనేది కూడా పేరు మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతుల ఖాతాలలో ప్రతి ఏటా 20,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ తేదీ నుండి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా 20,000 రూపాయల చొప్పున అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ రైతులకి డబ్బులు అనేది కూడా వారి యొక్క ఖాతాలలో జమ చేయబడతాయి, 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా ప్రభుత్వం ఎంత ఇస్తుంది, కేంద్రం ఎంత ఇస్తుంది, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అనేది కూడా మనం పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది కూడా హయాంలో ఉన్నప్పుడు పాత ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేస్తూ వచ్చింది. ఈసారి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటగా రైతులకు ముఖ్యంగా మేలు చేయాలనే ఉద్దేశంతో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో ప్రతి ఏటా ప్రతి రైతుకు 20,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు అన్ని మీటింగ్లు అయితే జరపడం జరిగింది. నేరుగా రైతులకైతే కేంద్రం 6,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుంది. ఈ పథకానికి సంబంధించి మిగిలిన 14,000 రూపాయలనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకైతే త్వరలోనే ఇవ్వబోతుంది. ఈ డబ్బులు అనేది కూడా జూలై మొదటి వారం అంటే జూలై 1వ తారీఖు నుంచి 5వ తేదీ లోపల ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలకు కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మొదటగా అయితే తగిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కూడా చూపిస్తేనే వారి యొక్క ఖాతాల్లో కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులయ్యి వారి యొక్క ఖాతాలలో 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ నిర్ణయంలో ఈ నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా మీ యొక్క పట్టాదార్ పాస్బుక్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్, మీ యొక్క బ్యాంకు పాస్బుక్ జిరాక్స్, అదేవిధంగా మీ యొక్క బ్యాంకు బుక్కు పట్టాదార్ పాస్బుక్కు ఆధార్ కార్డ్ నెంబర్ అనేది కూడా అనుసంధానం చేసి ఉండాలి. మీ యొక్క పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో వారిని మాత్రమే అర్హులుగా పరిగణించి వారి యొక్క ఖాతాలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా జూలై 1వ తారీఖునైతే నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తారు. ఇంకా మనకి అర్హుల జాబితాను కూడా విడుదల చేయలేదు. అంటే కొత్తగా రైతులు కూడా ఎలా అప్లై చేసుకోవాలని అడుగుతున్నారు. వారికి కూడా ఇంకా మనకు అప్డేట్ అనేది కూడా రాలేదు. ఎలా అప్లై చేసుకోవాలనే దాని గురించి కూడా అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే తెలియజేస్తాను. ఇప్పుడైతే మనకు ఈ డేట్న డబ్బులు వేస్తామని అయితే మనకు అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి జూలై మొదటి వారంలో కానీ లేదా రెండో వారంలో కానీ ఈ డబ్బులు పడే అవకాశం ఉందని అయితే తెలుపుతున్నారు. ఖచ్చితంగా అయితే జూలై 1వ తారీఖునైతే రైతుల ఖాతాలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా కేంద్రం 6,000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా డబ్బులు జమ చేయబోతున్నారు. జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా నేరుగా వారం రోజుల పాటు రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.